Microsoft Fabric అంటే ఏంటి? ఈ మధ్య కాలంలో మనకు సాఫ్ట్వేర్ కోర్సెస్లో Microsoft Fabric అనేది బాగా ట్రెండింగ్ అవుతున్న కోర్సు. ఈ కోర్స్ ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు, అసలు ఈ Microsoft Fabric అనేది ఎందుకు యూజ్ అవుతుంది అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. Microsoft Fabric అనేది ఒక శాస్ ప్లాట్ఫామ్. శాస్ అంటే సాఫ్ట్వేర్ యాజ్ ఏ సర్వీస్. సింపుల్గా చెప్పాలంటే ఎటువంటి సాఫ్ట్వేర్స్ని మీ సిస్టంలో, మీ కంప్యూటర్లో ఇన్స్టాల్ చేయకుండా జస్ట్ ఒక ఇంటర్నెట్ వెబ్ బ్రౌజర్ ద్వారా లాగిన్ అయిపోయి ఆ వెబ్ బ్రౌజర్ లోపల ఉన్నటువంటి సాఫ్ట్వేర్ సర్వీసెస్ని యూజ్ చేసుకుని మీ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేయటమే సాఫ్ట్వేర్ యాజ్ ఏ సర్వీస్. ఈ Microsoft Fabric అనేది కూడా సాఫ్ట్వేర్ యాజ్ ఏ సర్వీస్ సంబంధించినటువంటిది. అసలు ఈ Microsoft Fabric అనేది ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు? ఈ Microsoft Fabric ఇంట్రడ్యూస్ చేయకముందు మనకు మార్కెట్లో ఏ సర్వీసెస్ని మనం యూజ్ చేసాం? మీకు మైక్రోసాఫ్ట్ ఎజ్యూర్ మీద అండ్ Power BI మీద మీరు ఎప్పుడైనా వినుంటే, మైక్రోసాఫ్ట్ ఎజ్యూర్ కూడా ఒక క్లౌడ్ బేస్డ్ ప్లాట్ఫామ్, అలానే Power BI కూడా ఒక cloud based platform. Microsoft Azure అనేది లోపల 200+ సాఫ్ట్వేర్స్ ఉంటాయి. ఈ 200+ సాఫ్ట్వేర్స్ని మనం ప్రాజెక్ట్స్ ఇంప్లిమెంట్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ పర్పసెస్ కోసం యూజ్ చేస్తూ ఉంటాము. అయితే ఈ 200 సాఫ్ట్వేర్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అందులో కొన్ని Data Engineering కి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ సర్వీసెస్ ఉన్నాయి. ఒకటి Data Factory, Databricks, blob storage and Synapse. ఇవన్నీ కూడా Data Engineering ప్రాజెక్ట్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి యూజ్ చేసే సాఫ్ట్వేర్ సర్వీసెస్. అలానే కొన్ని డేటా సైన్స్కి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ సర్వీసెస్ కూడా మనకి మైక్రోసాఫ్ట్ ఎజ్యూర్ క్లౌడ్ ప్లాట్ఫామ్లో ఉన్నాయి. మీరు ఈ సాఫ్ట్వేర్ సర్వీసెస్ అన్నింటినీ చూడాలి అని అంటే మీరు www.portal.azure.comలోకి లాగిన్ అయితే మీకు అన్ని సాఫ్ట్వేర్ సర్వీసెస్ కూడా కనపడతాయి. ఇక్కడ చూస్తే మీరు portal.azure.com, ఇది మైక్రోసాఫ్ట్ ఎజ్యూర్ వాళ్ళ సాఫ్ట్వేర్ సర్వీసెస్, ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయి. మీకు కావలసిన data engineering or data science ఏదైనా సాఫ్ట్వేర్ మీరు ఇందులో ఫైండ్ అవుట్ చేసుకొని ప్రాజెక్ట్స్ ఇంప్లిమెంట్ చేయొచ్చు. సో Data Engineering కి సంబంధించి ఒక 10, డేటా సైన్స్కి సంబంధించి కొన్ని సాఫ్ట్వేర్ సర్వీసెస్ మనకు మైక్రోసాఫ్ట్ ఎజ్యూర్లో ఉన్నాయి. అలానే డేటా ఎనాలిసిస్కి సంబంధించి, డేటా ఎనాలిసిస్ అంటే ఏదైతే కంపెనీ బిజినెస్ డేటా ఉంటుందో దాన్ని ఒక విజువలైజ్ చేసి మనం కస్టమర్స్కి చూపించడం. సో Data Engineering అంటే ఏంటి, డేటా సైన్స్ అంటే ఏంటి, డేటా అనాలిసిస్ అంటే ఏంటి అనేది నేను ఫర్దర్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ మీరు ఇక్కడ గమనిస్తే ఈ Microsoft Fabric అంటే Microsoft company day by day మనకి డేటా ఇంపార్టెన్స్ అనేది పెరుగుతూ ఉంది. అందువలన మైక్రోసాఫ్ట్ ఎజ్యూర్ క్లౌడ్ లోపల ఉన్నటువంటి Data Engineering అండ్ డేటా సైన్స్కి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ సర్వీసెస్ అన్నిటిని కూడా Microsoft Power BI క్లౌడ్ ప్లాట్ఫామ్లోకి షిఫ్ట్ చేసేసింది. సో ఇప్పుడు Microsoft Power BI cloud platform లోపల మీరు Microsoft Power BI cloud ప్లాట్ఫామ్లోకి లాగిన్ అయ్యి చూడాలి అని అంటే www.app.powerbi.com వెబ్సైట్లోకి లాగిన్ అవ్వాలి. మీరు లాగిన్ అయితే అక్కడ data analysis, data engineering, data science ఈ మూడిటికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ సర్వీసెస్ని మీరు చూడవచ్చు. సో Microsoft Fabric ఇప్పుడు ఈ మూడు కేటగిరీస్కి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ సర్వీసెస్ని అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా ఒక క్లయింట్ ఒక ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేయాలంటే వాళ్ళు ఇప్పుడు ఈ మైక్రోసాఫ్ట్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేస్తున్నారు. సో ఎప్పుడైతే Data Engineering, డేటా సైన్స్కి సంబంధించిన సాఫ్ట్వేర్లన్నీ తీసుకొచ్చి ఈ Power BI క్లౌడ్లో పెట్టారో ఆ రోజు నుండి మైక్రోసాఫ్ట్ కంపెనీ ఈ క్లౌడ్ ప్లాట్ఫామ్ని Microsoft Fabric ప్లాట్ఫామ్ అని పిలుస్తుంది. Power BI అని పిలవడం ఆపేశారు. సో Microsoft Fabric అనేది కొత్తదేమి కాదు. మనకి ఎప్పటి నుంచో మార్కెట్లో ఉన్నటువంటి మైక్రోసాఫ్ట్ ఎజ్యూర్ Data Engineering సంబంధించినటువంటి సాఫ్ట్వేర్స్ని ప్లస్ Power BI సాఫ్ట్వేర్ని కలిపి ఒక క్లౌడ్ ప్లాట్ఫామ్గా డిజైన్ చేసింది. ఎందుకంటే డేటాకి ఇంపార్టెన్స్ పెరగడం వల్ల data engineering, data science, data అనాలిసిస్కి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్లు అన్నీ కూడా ఒకే చోట పెడితే క్లయింట్కి ఈజీగా, ఫాస్ట్గా వాళ్ళ ప్రాజెక్ట్స్ని డెవలప్ చేసుకోవచ్చని ఒక ఉద్దేశంతో ఇప్పుడు క్లయింట్స్ అందరూ కూడా Microsoft Fabric ప్లాట్ఫామ్ని యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక క్లయింట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక రిటైల్ సూపర్ మార్కెట్ తీసుకుంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సేల్స్, కస్టమర్ డేటా ఇవన్నీ కూడా హ్యాండిల్ చేయడం కోసం డిఫరెంట్ డిఫరెంట్ టూల్స్ని వాడే బదులు Microsoft Fabric ప్లాట్ఫామ్ కనుక యూజ్ చేస్తే దాని లోపల మీరు you can do everything. So earlier మనం Power BI అని సపరేట్గా, Azure Synapse అని, Data Factory అని, డేటా బ్రిక్స్ అని, ఈ టూల్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్లౌడ్ ప్లాట్ఫామ్స్లో ఉండేవి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొచ్చి ఒకే ప్లేస్లో పెట్టి దాన్నే Microsoft Fabric ప్లాట్ఫామ్ అని అంటున్నారు. సో దీనివల్ల యూజ్ ఏంటంటే ఇప్పుడు Data Engineering టీం ఉందనుకోండి, ఇంతకుముందు మైక్రోసాఫ్ట్ ఎజ్యూర్లో వర్క్ చేసేవాళ్ళు. Power BI టీం ఉందనుకోండి, డేటా అనాలిసిస్ టీం పవర్ బిఐలో పనిచేసేవాళ్ళు. సో డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ అవ్వడం వల్ల టీమ్స్కి, ఆ డెవలపర్స్కి వర్క్ చేయడం కొంచెం కష్టంగా ఉండేది.
బట్ ఇప్పుడు అన్నీ ఒకే ప్లాట్ఫామ్లో ఉండడం వల్ల ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ కూడా ఈజీ అయిపోతుంది. ఈవెన్ కస్టమర్కి కూడా కాస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో and project management point of వ్యూలో చాలా తక్కువ అమౌంట్కి వాళ్ళు ఈ బిజినెస్ ఇంటెలిజెన్సీ ప్రాజెక్ట్స్ని ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. సో Microsoft Fabric అనేది ఒక క్లౌడ్ బేస్డ్ శాస్ ప్లాట్ఫామ్. ఇది ప్యూర్గా మనం యూజ్ చేసే పర్పస్ ఏంటంటే డేటాని స్టోర్ చేసుకోవడానికి, డేటాని మేనేజ్మెంట్ చేసుకోవడానికి, బిజినెస్ డేటా ఏదైతే ఉందో దాన్ని Data Engineering పర్పస్ కోసం, డేటా సైన్స్ పర్పస్ కోసం, డేటా అనాలిసిస్ పర్పస్ కోసం ఒక సింగిల్ ప్లాట్ఫామ్ మార్కెట్లో ఏదైనా ఉంది అని అంటే that is Microsoft Fabric. Okay, so Microsoft Fabric అనే దానికి మార్కెట్లో డిమాండ్ హెవీగా ఉంది. నెక్స్ట్ వీడియోలో నేను అసలు డేటా అనాలిసిస్ అంటే ఏంటి, Data Engineering అంటే ఏంటి, డేటా సైన్స్ అంటే ఏంటి, ఈ మైక్రోసాఫ్ట్ ఫ్యాబ్రిక్లో డేటా అనాలిసిస్కి సంబంధించి ఏమేమి నేర్చుకోవాలి, Data Engineering సంబంధించి ఏమేమి నేర్చుకోవాలి, డేటా సైన్స్కి సంబంధించి ఏమేమి నేర్చుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.